ముఖ్యమంత్రులు అటు ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు గారు, ఇటు తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు.
సార్
సో ఏ మేరకు ఎక్స్పెక్ట్ చేస్తామన్నారు దావోస్ పర్యటనలో మరి తెలంగాణకు పెట్టుబడులు, మరి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఏ మేరకు ఉపయోగపడుతుంది, మరి గతంలో రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి పర్యటన నేపథ్యంలో ఏ మేరకు పెట్టుబడులు వచ్చాయి, పరిశ్రమలు వచ్చాయి?
సార్ ఇప్పుడు దావోస్ వేదికగా భారతదేశమే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి చాలా దేశాలకు సంబంధించినటువంటి అధినేతలు కావచ్చు, అదే కాకుండా పెట్టుబడులు పెట్టే వాళ్ళు కూడా దావోస్ కేంద్రానికి రాబోతాం. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దావోస్కు డైరెక్ట్ ముఖ్యమంత్రి గారు వెళ్ళి మొదటిసారి రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు దావోస్ సదస్సు ద్వారా నలభై నాలుగు సంస్థలతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. అదే కాకుండా రెండు వేల ఇరవై నాలుగులో దావోస్ నిర్మించిన వరల్డ్ ఎకానమీ ఫోరం సదస్సులో పద్దెనిమిది కంపెనీలతో ఒప్పందం చేసుకొని దాదాపు నలభై వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అదే కాకుండా రెండు వేల ఇరవై ఐదు సదస్సులో దాదాపు పదిహేడు వేల తొమ్మిది వందల యాభై కోట్ల పెట్టుబడులతో ఇరవై ఆరు సంస్థలతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు కల్పించారు. అదే కాకుండా ఎంఎస్ఎంఈ లెక్కల ద్వారా ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఎనిమిది వేల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి. ఎనభై నాలుగు వేల రెండు వందల నలభై తొమ్మిది ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి మనం చూసినాం. అదే కాకుండా ఇరవై నాలుగు ఇరవై ఐదులో పదమూడు వేల ఏడు వందల డెబ్బై ఇరవై కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. అదే కాకుండా యాభై వేల ఉద్యోగాలు దక్కడంతో పాటు అదే కాకుండా ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆర్థిక సంస్థల్లో ఇప్పటికే ఆరు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, ముప్పై ఒక్క వేల రెండు వందల యాభై ఏడు. అదే కాకుండా మొన్న గ్లోబల్ సమ్మిట్ ద్వారా కూడా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ లో పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ నగరాలతో పోటీ పడే విధంగా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగాన్ని రూపుమాపే ప్రయత్నంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదే కాకుండా పరిశ్రమ అండ్ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు ఎప్పుడు దావోస్ కాదు ప్రపంచంలో ఎక్కడ కూడా పెట్టుబడులు పెడతానికి సిద్ధంగా ఉన్నటువంటి కంపెనీలతో కావచ్చు సదస్సులో భాగస్వాములు అవుతా ఉంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏనాడు కేసీఆర్ గారు బయట రాష్ట్ర దేశాలకు కానీ బయట రాష్ట్రాలకు కానీ తెలంగాణకు హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్ సదస్సు పెట్టి పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం ఆనాడు జరగలేదు. అదే కాకుండా ముఖ్యమంత్రి గారు ఏకంగా బయటికి పోని పరిస్థితే మనం చూసినాం. ఎందుకంటే ఎంతసేపు ప్రగతి భవన్ ఫామ్ అవుతుంది తప్ప కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గాను కేంద్ర మంత్రులు కలిసి తెలంగాణకు సంబంధించినటువంటి విభజనాంలే పరిస్థితులు లేకపోయింది కేసీఆర్ గారు. ఇక బయటికి పోయి ఎక్కడ పెట్టుబడులు అడిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏది చేసినా కూడా దాన్ని రాజకీయం చేసే ప్రయత్నంలో బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతా ఉంది. ఎందుకంటే మన గ్లోబల్ సమ్మిట్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో భారీ ఎత్తున పెట్టుబడులు వస్తే కూడా దాన్ని కూడా అసలు గ్లోబల్ సమ్మిట్ ఏమున్నది, అక్కడ టెంట్ తప్ప ఏమున్నది, ఫార్మా పెట్టాల్సిన దాంట్లో ఫోర్ సీట్ ఎట్ట పెడతారని చెప్పేసి దేశంలో పెట్టుబడులు పెట్టే వాళ్ళని కూడా పక్కకు అదేవిధంగా వెళ్ళిపోయే విధంగా కేటీఆర్ గారు ప్రసంగాలు మనం చూసినాం. నెక్స్ట్ మేమే వస్తున్నాం కాబట్టి అవన్నీ కూడా రద్దు చేస్తామని చెప్పి కూడా ఏకంగా పెట్టుబడిదారులను బెదిరించే ప్రయత్నం వారు చేశారు. అమ్మ పెట్టదు అడుక్కొని అన్నట్టు వానాడు టీజీపీఎస్సీ ద్వారా ఉద్యోగాలు ఇవ్వమంటే పదమూడు పేపర్లు లీక్ అయినా పట్టించుకున్న పాపన పోలే గ్రూప్ వన్ అయితే రెండు సార్లు పెట్టే ప్రయత్నం చేసినా కూడా రద్దయిన పరిస్థితి మనం చూసినాం. ప్రైవేట్ రంగంలో కావచ్చు, ప్రభుత్వ రంగంలో ఉద్యోగాల కల్పన లక్ష్యంతో స్కిల్ యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నాం. స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు, రకరకాల విద్యారంగం కావచ్చు, వైద్య రంగంలో పెట్టుబడులు కావచ్చు, ఫార్మా రంగంలో పెట్టుబడులు కావచ్చు, IT రంగంలో పెట్టుబడులు కావచ్చు, ఎగుమతులు కావచ్చు, ఉద్యోగాల కల్పన కావచ్చు, ఇవన్నీ కూడా ఆకర్షించే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. IT సంబంధించి కూడా ఈ ఈ మధ్య కాలంలో ఇరవై మూడు ఇరవై నాలుగులో తొంభై ఐదు వేల కోట్ల IT ఎగుమతులు జరిగితే ఇరవై నాలుగు ఇరవై ఐదులో లక్ష పదిహేడు వేల కోట్ల రూపాయల IT ఎగుమతి జరిగిన పరిస్థితి మనం చూసినాం. తెలంగాణ రాష్ట్రంలో IT రంగమే కాదు, ఏ రంగమైనా కూడా ఉద్యోగాలు ఆకర్షించే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ తెలంగాణను అగ్రగామిగా నిలిచే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలంగాణ ముఖ్యమంత్రి దావోస్ పోయి పెట్టుబడులు ఆకర్షిస్తే ఇప్పటి వరకు ఏమైంది? మీరు పోరు, పోయిన వ్యక్తిని మాత్రం విమర్శించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీగా తెలంగాణను ప్రపంచ నగరాలతో పోటీ పడే విధంగా హైదరాబాద్ తీసుకుపోయే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి ఈసారి కూడా దావోస్ కు ముఖ్యమంత్రి గారు పోతా ఉన్నాడు. అదే కాకుండా పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూనే ఉంటది. ఖచ్చితంగా తెలంగాణను దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అదేవిధంగా దిగ్గజ అదే సిటీలతో పోటీ పడే విధంగా హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ తీసుకుపోయే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది.
ఇప్పుడు మీరు కేసీఆర్ గారు ఎప్పుడు కూడా పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం చేయలేదన్నారు కదా. సో కేసీఆర్ గారి కుమారుడు కేటీఆర్ గారు పదేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రానికి IT శాఖ మంత్రిగా ఉన్నారు. సో ఆయన అనేక సదస్సుల్లో ఆయన పాల్గొనలేదా?
సార్ వాళ్ళు మేము అదే చెప్తున్నాం కదా, అసెంబ్లీ రండి, మేము ఒక్క విషయం కాదు, IT ఎగుమతుల విషయమైనా, తెలంగాణ పెట్టుబడుల విషయమైనా, తెలంగాణ అప్పుల విషయమైనా, లేదు ఉద్యోగాల కల్పన విషయమైనా, విద్య వైద్యం సేద్యం విషయమైనా, దేవాలయాల మీదైనా, మహిళలు కల్పించినట్టు సంక్షేమ మీద విషయమైనా, తెలంగాణ రెండు వేల పద్నాలుగు ముందు అప్పులు ఏమున్నాయి, ఈ రోజు పరిస్థితి ఏంది, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఏ అంశమైనా టాపిక్ మీరు సెలెక్ట్ చేసుకొని ప్రభుత్వం సమాధానం చెప్తానికి సిద్ధంగా ఉంటుంది. ఎవరి హయాంలో తెలంగాణకు అన్యాయం జరిగిందో, ఎవరు తెలంగాణను ముంచిర్రో, ఎవరు పట్టుబిడ్డలో పోయి కేంద్రంలో విభజన సంస్థలు పరిష్కారం చేసుకోలేకపోయారో, ఎవరు రాజకీయం నీటి మీద రాజకీయం చేస్తున్నారో ఇప్పుడు చూస్తా ఉన్నారు. కృష్ణా జలాల మీద రాజకీయం చేసి తెలంగాణ రాష్ట్రంలో పబ్బం కడుక్కోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం నీటి వివాదాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉంది. ఊ అంటే తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలకు చంద్రబాబు నాయుడు గారు లాగే ప్రయత్నం, అదే కాకుండా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ కేసీఆర్ గారు ఇద్దరు కుమ్మక్కై తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పథకాలు కావచ్చు, మంచి పనులను ప్రజల యొక్క ఆదరణ కోల్పోయే విధంగా తప్పుడు ప్రాపగండ చేసే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీగా మీ ఏ అంశం విషయాన్నైనా చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజాప్రభుత్వం అసెంబ్లీ అంటే కేసీఆర్ గారు ఏమో అసెంబ్లీ రారు, వారు వచ్చి సంతకం పెట్టి ఎనిమిది సార్లు అసెంబ్లీ సమావేశం జరిగితే మూడు సార్లు మాత్రం వచ్చి ముచ్చటగా మూడు గంటలు ఉండకుండా వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసినాం. కాబట్టి వాళ్లకు మాకు నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉన్నది. మీకు సమ్మక్క సారక్కకి రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించుకున్నారు సార్. పది సంవత్సరాల కాలంలో సమ్మక్క సారక్క కనీసం కేసీఆర్ గారు విజిట్ చేసిండా? ప్రతిసారి ముఖ్యమంత్రి గారు పోతా ఉన్నారు, టెంపుల్ డెవలప్మెంట్ కాదు. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామికి దేశంలో ఏ టెంపుల్ లేని విధంగా అత్యధిక తాపనం, అదే కాకుండా వేములవాడ రాజన్న టెంపుల్ డెవలప్ చేసుకునే ప్రయత్నం. మేము చెప్తున్నాం కదా, ఒక అంశం కాదు, టాపిక్ మీరు సెలెక్ట్ చేసుకోండి, ప్రభుత్వం సమాధానం చెప్పినట్టు సిద్ధంగా ఉంది రండి అంటే వాళ్ళు అసెంబ్లీ రాకుండా బయట ఉండి నమస్తే తెలంగాణ, టీ న్యూస్, తర్వాత తెలుగు స్క్రైబు హరీష్ రావు గారు. ఇవాళ హరీష్ రావు గారు ఏమంటారు? ఆ చంద్రబాబు నాయుడు గారు జపం కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ చంద్రబాబు నాయుడు గారు జపం చేయాల్సిన చేయాల్సిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఎందుకుంటుంది? ఎన్టీఆర్ గారి అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ అభిమానులు కావచ్చు, ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ బలంగా ఉండే దాన్ని చిందరవందర చేసి వాళ్ళ సైడ్ తిప్పుకున్నారు. కాబట్టి ఇంకా మిగిలినటువంటి అభిమానులతో కూడా కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఆ సందర్భంగా వ్యూహాత్మకంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడితే దాన్ని రాజకీయం చేస్తున్నారు. అదే కాకుండా సుదిని సృజన్ రెడ్డి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు సొంత బామర్ది అని చెప్పేసి హరీష్ రావు గారు ఈ రోజే మాట్లాడుతున్నారు కాంట్రాక్ట్ పై. సుదిని సృజన్ రెడ్డి అనే వ్యక్తి రేవంత్ రెడ్డి గారు సొంత బామార్ది కాదు, వాళ్ళ బామార్దిని కూడా వేరే బామార్దిని తీసుకొచ్చి సొంత బామార్ది అని చెప్పే ప్రయత్నం. వారు పాలేరు ఎక్స్ ఎమ్మెల్యే ఉపేందర్ రెడ్డి గారు సొంత అల్లుడు. ఆ ఆ పాలేరు ఉపేందర్ రెడ్డి ఏ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు కదా, మా పార్టీలో లేడు కదా. మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి అల్లుడికి కాంట్రాక్టులు వస్తే ఇంకా మీరు హర్షించాల్సింది పోయి అది తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారు సొంత బామార్దికి కాంట్రాక్టులు అప్పయిపోయారని, సింగరేణిలో ఏదో జరిగిపోయిందని, మీ మూలంగా సింగరేణికి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు మీరు చెల్లించకూడపోయారు సార్. సింగరేణి ఎంప్లాయీని పట్టించుకునే పరిస్థితిలో లేరు మీరు. ఆర్టీసీ ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం చేసింది మీరే. మీ ఆయనలో చేసినట్టు తప్పులు ఘోరాలు ఒక్కటి రెండు కాదు. మేము చెప్పుకుంటూ పోతే ఆ ప్రశ్నలు సమాధానం చెప్పలేక కేసీఆర్ గారు అసెంబ్లీ రాకుండా దాక్కునే ప్రయత్నం వారు చేస్తుంటే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఏమో అదే బీఆర్ఎల్పీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గా ఉన్నారు, వారు సమాధానం చెప్తారని చెప్పి కేసీఆర్ గారు చెప్తే అసెంబ్లీలో కృష్ణా జలాల మీద చర్చ జరుగుతుంటే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అదే బైకాట్ చేసి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసినాం. కాబట్టి ప్రజాప్రభుత్వంలో సరే మీడియాకు స్వేచ్ఛ ఉంది, సోషల్ మీడియాకు స్వేచ్ఛ ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం కొంతమంది చేస్తుంటారు. దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆపాదించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. కాబట్టి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం కావచ్చు, కేంద్రంతో రావాల్సినటువంటి ఏదైతే విభజన హామీలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కేంద్రం ఇవ్వాల్సినటువంటి ప్రత్యేక నిధుల విషయం కావచ్చు, మెట్రో విస్తరణ కావచ్చు, డ్రై పోర్ట్ కావచ్చు, ఎక్స్ప్రెస్ హైవేలు కావచ్చు, ఫోర్త్ సిటీ నిర్మాణం కావచ్చు, అదే కాకుండా మూసి పునరుద్ధరించే కార్యక్రమం కావచ్చు, ఏ అంశమైనా కాంగ్రెస్ ప్రభుత్వం చర్చ సిద్ధంగా ఉంది. తెలంగాణను అగ్రగామి నిలిచే ప్రయత్నంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఓట్లు ఆకర్షించే ప్రయత్నంలో మా భాగంగా మాత్రమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖమ్మం సభలో మాట్లాడిండు. దానిలో భాగంగానే టీడీపీ ఎన్టీఆర్ అభిమానులను, అదేవిధంగా అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఆకర్షించే ప్రయత్నంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడితే దాన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. మీరు ప్రతిదీ రాజకీయం చేసుకుంటూ పోండి. కాంగ్రెస్ పార్టీగా తెలంగాణ రాష్ట్రం ఏ ఎలక్షన్ వచ్చినా మేమే గెలుస్తున్నాం. మీ బై ఎలక్షన్ రెండు వస్తే రెండు మేమే గెలుస్తున్నాం. మీరు పార్లమెంట్ లో ముప్పై ఏడు శాతం ఓట్లు బీఆర్ఎస్ పార్టీ దాదాపు పదిహేడు శాతం పరిమితమైంది ఎంపీ ఎలక్షన్ లో. ఒకనాడు తొమ్మిది ఉంటే ఒకనాడు పదకొండు, తొమ్మిది, ఒకనాడు ఐదు, ఈ రోజు గుండు సున్నా. అంటే బీఆర్ఎస్ పార్టీ ఆదరణ కరువవుతుంటే చూసి ఓరలేక కాంగ్రెస్ ప్రభుత్వం విషయం చెప్పే ప్రయత్నం హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, తెలుగు స్క్రైబు, నమస్తే తెలంగాణ, జగదీష్ రెడ్డి గారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు వీళ్ళంతా విష ప్రచారం చేస్తాం. విష ప్రచారం చేసినా కూడా మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్ లో అరవై ఆరు శాతం సర్పంచ్ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. మీకు తొంభై శాతం గతంలో ఉంటే ఇరవై నాలుగు శాతం మాత్రమే పరిమితమయ్యారు. గతంలో తొమ్మిది ఎంపీలు ఉంటే ఈ రోజు గుంటూ సున్నా. రాజ్యసభలో మీకు ఓన్లీ ముగ్గురు ఎంపీలు ఉన్నారు, ఇంకొకరి కాలం కూడా అయిపోతా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పది సంవత్సరాల కాలం పాటు తెలంగాణలో అధికారం ఉంటుంది. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆనాడు నిజాం సంస్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ అన్న హైదరాబాద్ స్టేట్ ఏర్పాటు చేసింది నెహ్రూ గారు. తర్వాత ఆంధ్ర రాష్ట్రం కలిసిన తర్వాత జరిగిన అన్యాయాన్ని గుర్తించి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. కాబట్టి జల వివాదాల పేరు మీద మరొకసారి పబ్బం కట్టుకునే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని సూటిగా కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటుంది.
సో అంటే బీఆర్ఎస్ హయాంలో కన్నా కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎక్కువ పెట్టుబడులు వస్తున్నాయి అనేది మీ అభిప్రాయం.
పెట్టుబడులు ఒకటే కదా సార్, ఏ రంగమైనా చెప్తున్నా మేము పారిపోతులే, ప్రతి అంశం మీద చర్చ చేస్తాం మేము. ఒకటి కాదు, రెండు కాదు, ఏ అంశం టాపిక్ మీరే సెలెక్ట్ చేసుకోండి, సమాధానం ప్రభుత్వం చెప్తుంది. మీ ఆయనలో డెబ్బై వేల కోట్ల అప్పులున్న తెలంగాణ ఏడు లక్షల కోట్ల రూపాయల లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు బిల్లులు చెల్లించకుండా పోయింది మీరు.
ఓకే.
అదే కాకుండా విభజన హామీలు పరిష్కారం కాక నైన్త్ టెన్త్ షెడ్యూల్లో యాభై వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉంటే ఈ రోజు లక్ష అయినా అయినా కూడా సమస్య పరిష్కారం లభించలే. కృష్ణా జిల్లాల్లో తెలంగాణకు అన్యాయం జరిగింది, గోదావరి జిల్లాలో అన్యాయం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్టుల పేరు మీద మీరు కమిషన్ కకృతి పడరు. కల్వకుంట్ల కవిత గారు చెప్పింది కదా, ఎక్కడి నుంచి అమరజ్యోతి నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు, కలెక్టరేట్ల నుంచి కాళేశ్వరం ప్రాజెక్టు వరకు, సెక్రటరేట్ నుంచి సీతారామ ప్రాజెక్టు వరకు, పాలమూరు రంగారెడ్డి నుంచి ప్రగతి భవన్ వరకు తెలంగాణ రాష్ట్రంలో మీరు చేసిన ప్రతి పనిలో కమిషన్ కకృతి పడ్డరు. కాబట్టి తెలంగాణ అంధకారమైంది. మీ ఎకరా యాయల్లో ఒక ఎకరా కూడా తెలంగాణ రాష్ట్రంలో పారతలేదనే విషయాన్ని చాలా స్పష్టంగా ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా ప్రకటించి, మేము కట్టిన జూరాలనే, మేము కట్టిన శ్రీశైలమే, మేము కట్టిన సాగరే, తెలంగాణ రాష్ట్రంలో కట్టినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు, ఏ ప్రాజెక్ట్ అయినా, హైదరాబాద్ కృష్ణా వాటర్ అయినా, గోదావరి వాటర్ అయినా, మెట్రో అయినా, అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ అయినా, అంతర్జాతీయ విమానాశ్రయం అయినా, ఏదైనా కూడా హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేసింది తప్ప బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ అప్పుల కోరలో కూరుకుపోయింది. రెండు లక్షల కోట్ల రూపాయలు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టి ఓన్లీ లక్షా తొంభై వేల కోట్ల రూపాయలు మాత్రం ఖర్చు పెట్టి పదివేల కోట్ల రూపాయలు మాత్రమే ఇంకా ఖర్చు పెట్టలే. అయినా కూడా తెలంగాణ రాష్ట్రం ఎక్కడా కూడా భారత పరిస్థితి మనం చూస్తాం. మిషన్ భగీరథలో అయినా, మిషన్ కాకతీయలో అయినా, ఏ ప్రాజెక్టులో అయినా మీరు కమిషన్ కకృతి పడ్డారు తప్ప తెలంగాణకు మీ వల్ల ఒరిగింది ఏం లేదు. ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డది మీరే, తెలంగాణ రాష్ట్ర ప్రజాస్వామ్యం లేకుండా చేసింది మీరే, కార్ రేసింగ్ లో అవినీతి పాల్పడ్డది మీరే, ఇరిగేషన్ ప్రాజెక్టులో అవినీతి చేసింది మీరే. తెలంగాణకు పెట్టుబడులు తీసుకురాకుండా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో పదమూడు పేపర్లు లీక్ అయితే కూడా ఆనాడు కేసీఆర్ గారు పట్టించుకున్న పాపన పోలే. ఇంటర్మీడియట్ వాల్యుయేషన్ లో అవకతవకలు జరిగినాయి, టెన్త్ వాల్యుయేషన్ లో గ్లోబల్ సంస్థ ద్వారా తెలంగాణ రాష్ట్రం నిధులు చనిపోయారు. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డెబ్బై వేల ఉద్యోగాలు ఒక్క పేపర్ లీక్ జరగలేదు. గ్రూప్ వన్ రెండు వేల పదకొండు తర్వాత పరిష్కారం కాలే. మొన్న పరిష్కారం అయింది. ఎక్కడ కూడా చిన్న వివాదాలు లేకుండా తెలంగాణ డెబ్బై ఏళ్ళ ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. టీజీపీఎస్సీ రాజకీయ పునరావాస కేంద్రంగా మీరు వాడుకున్నారు. మేము ఎక్కడ కూడా రాజకీయ పునరావాస కేంద్రంగా వాడుకోలేదు. నిష్ణులైన నిపుణులైన నిపుణులను టీజీపీఎస్సీ చైర్మన్ గా మెంబర్గా నియమించి తెలంగాణ రాష్ట్ర ఉద్యోగాలు కల్పించే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది. దానిలో భాగంగానే పెట్టుబడులు ఆకర్షించాలి, ప్రభుత్వ రంగంతో పాటు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి దీన్ని అడ్డుపుల్ల వేసే ప్రయత్నం కావచ్చు, దీన్ని అడ్డుకునే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉందనేది తెలంగాణ సమాజంతో గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మున్సిపల్ ఎలక్షన్ లో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఎలక్షన్లు వస్తే లోపాయికారులకు ఒప్పందం పెట్టుకునే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి కూడా అదే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు బండి సంజయ్ గారు కావచ్చు, అరవింద్ గారు కావచ్చు, ఎంతసేపు దేవుళ్ళ పేరు మీద రాజకీయం చేస్తూ స్టార్ట్ అయింది. అప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, విగ్రహాలు ధ్వంసం అవుతున్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వం నెపనెట్టే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఢిల్లీలో ఏకంగా అదే మందిరాన్ని తీసేసి బీఆర్ఎస్ భారతీయ జనతా పార్టీ ఆ మందిరం తీసేసిన ప్లేస్ ను వాళ్ళు ఏకంగా పార్కింగ్ వాడుకున్న పరిస్థితి మనం చూసినాం. అంటే భారతీయ జనతా పార్టీ మందిరాన్ని తీసేసి పార్కింగ్ వాడుకున్నా కూడా తప్పు కాదు, కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏదో చిన్న చిన్న ఏదైనా సంఘటన జరిగితే మాత్రం దాన్ని కూడా దేవుని పేరు మీద భారతీయ జనతా పార్టీ రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీగా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మున్సిపల్ చైర్మన్ కావచ్చు, కార్పొరేషన్ మేయర్లు కావచ్చు గెలుచుకునే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని పార్టీల కన్నా కూడా ముందే ఉంటది. బీఆర్ఎస్ పార్టీ మన జూబ్లీహిల్స్ లో బుద్ధి చెప్పారు. ఖచ్చితంగా మున్సిపాలిటీ ఖచ్చితంగా తెలంగాణ సమాజం కూడా బుద్ధి చెప్తానికి సిద్ధంగా ఉన్నారు.
హైకోర్టు అడ్వకేట్ ఆంధ్రప్రదేశ్ నుంచి.